హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మళ్ళీ మీకోసం ఇంకో రెసిపీతో వచ్చేసాను. ఇదేంటంటే చక్రాలు చేశాను. ఇవి నార్మల్గా చేయలేదు. అంటే మన ఇంట్లో ఎప్పుడైనా అట్లు పిండి మిగిలిపోయి ఉంటే ఇలా ఒక్కసారి నేను చేసిన విధంగా ట్రై చేయండి. మనం వేరే పిండి పట్టించకుండా పొడి పిండి బయట నుంచి అవసరం లేకుండా ఇలా ఒకసారి ట్రై చేస్తే చాలా బాగుంటాయి. స్నాక్స్ కూడా అప్పటికప్పుడు రెడీ అయిపోతాయి పిల్లల కోసము. మీకు ఈ వీడియోలో చూపించి చెప్తాను ఎలా చేయాలో. నచ్చితే లైక్ చేయండి, యూస్ఫుల్గా ఉంటే షేర్ చేయండి. ప్రాసెస్ ఇంగ్రీడియంట్స్ చూసేద్దాం, వచ్చేసేయండి. ఇదిగోండి, మిగిలిన అట్లు పిండి, ఈ కొద్దిగా మినప్పప్పు కూడా అదే మనం దిబ్బ రొట్టెకి వేసే మినప్పప్పు ఉంటుంది కదా, అది కూడా మిగిలితే రెండు మిక్స్ చేసుకున్నాను. ఇంకా నువ్వులు, శనగపిండి, దాంతోపాటు బియ్యం పిండి, ఇవి ఎలాగూ మన ఇంట్లో ఉంటాయి కాబట్టి రెడీమేడ్గా. ఇంకా కరివేపాకు, జీలకర్ర, సాల్టు, వామ్ అనమాట, ఇది కారం, ఇంకా ఇవన్నీ తీసుకొని ఇంకా ఇది మొత్తం ఒక అర కేజీ అంత ఉంటుంది పిండి. ఇంకా దాంట్లో బియ్యం పిండి మనకి టెక్స్చర్ కోసము కరెక్ట్గా ముద్దలా అవ్వడం కోసము ఒక 3 కప్పుల శనగపిండి, 2 కప్పుల బియ్యం పిండి పట్టింది నాకు కరెక్ట్గా. వేసుకొని చక్కగా దాంట్లో నువ్వులు, సాల్ట్, తగినంత సాల్ట్, నువ్వులు, ఇంకా జీలకర్ర, కారం, ఉప్పు, వాము, ఇంకా నేను చూపించిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకొని మన చక్రాలు ఎలా చేసుకుంటామో పిండి ముద్ద అలా రెడీ చేసుకోవాలి. కరివేపాకు కట్ చేసి వేసుకోండి. ఇంకా డైరెక్ట్గా వేస్తే చక్రాల గిద్దెలో అడుక్కి వెళ్ళదన్నమాట. నేను తర్వాత కట్ చేసుకున్నాను. ఇంకా ఇలా చక్కగా ఆ పిండికి వాటరు ఎక్కువ వెయ్యొద్దు, దాంట్లో ఉన్న వాటర్తో మిక్స్ చేసుకోండి కరెక్ట్గా ముద్ద అయ్యేంత వరకు, ఓకేనా? వాటర్ అనేది యూస్ చేయని అవసరం లేదు. మీకు అవసరం అనుకుంటే లైట్గా చిలకరించుకోండి, నాకు తెలిసినంత వరకు అవసరం పడదు, ఓకేనా? ఇదంతా పిండి ముద్దలాగా ఇలా రెడీ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా నూనె కూడా హీట్కి పెట్టేసుకున్నాను ఆల్రెడీ. ఇదిగోండి, ఆయిల్ అయితే కాగిపోయింది. ఇంకా మన చక్రాల గిద్దెలో పెట్టేసుకొని చక్కగా చక్రాలు తీసుకుంటే టేస్టీ టేస్టీ చక్రాలు అయితే రెడీ అయిపోతాయి. ఇలా మీరు ఎప్పుడైనా ట్రై చేస్తున్నారా? అట్లు పిండి అయినా, ఇడ్లీ పిండి అయినా, మన దిబ్బ రొట్టెకి చేస్తూ ఉంటాం కదా మినప్పప్పు, ఆ పిండి మిగిలినా సరే ఇలా ట్రై చేసి పెట్టండి. విడిగా పిండి పట్టించి చేయాలన్న ఇంటెన్షన్ లేకుండా ఈజీగా రెడీ అయిపోతాయి అన్నమాట. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. స్నాక్స్ మనకి అప్పటికప్పుడు చేసుకోవాలన్న ఆలోచన ఉంటుంది కాబట్టి ఏంతో చేయాలా అని ఆలోచించకుండా ఇలా ట్రై చేసి చూడండి, ఓకేనా? హెల్తీగా టేస్టీగా ఇంట్లోనే. ఇదిగోండి, ఇంకా చక్రాలన్నీ ఇలా ఒత్తేసుకొని నీట్గా రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంతసేపు టర్న్ చేసుకొని ఇవి మాత్రం స్టోర్ చేసుకుంటే ఇంకా ఎప్పుడైనా తినచ్చు కదా. మనకి నాకైతే 1 వీక్ దాకా ఉన్నాయి అంతే, ఇంకా అయిపోయాయి త్వరగానే. అంటే తినే పిల్లలు ఉంటే త్వరగానే అయిపోతాయి కదా. దీంతోనే కారపూసలాగా కూడా వేసుకోండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్స్లో పెట్టండి. ఇంకా ఎప్పుడు చెప్పే విషయమే, ఆరోగ్యంగా తినండి, సంతోషంగా ఉండండి. ఇంకా మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తాను.